హాయ్ అండి, పంచదార, బెల్లం, మైదా వాడకుండా చాలా హెల్దీ అయిన కేక్ని చూపించబోతున్నాను.
ఈ
కేక్ని తయారు చేయడానికి ముందుగా ఒక గింజలు తీసేసిన ఖర్జూరాన్ని వేడి పాలల్లో నానబెట్టి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపటి తర్వాత నానిన ఈ ఖర్జూరాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మొత్తం బ్యాటర్ అంతా కలిపిన తర్వాత మీకు తీపిగానే తక్కువ అనిపిస్తే సరిపడినంత తేనెని మళ్ళీ కలుపుకోవచ్చు.
సరి
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వెన్నని వేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసి బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి.
స్పూన్
ఇప్పుడు జల్లెడని పెట్టుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లెడ పట్టుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం గోరువెచ్చని పాలను వేసుకుంటూ కలుపుకోవాలి.
ఓకే
ఇది ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా పాలను వేసుకొని కలుపుకోవాలి. పాలు లేకున్నా గోరువెచ్చని నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు, కానీ పాలను వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని ముందుగా రెడీ చేసి ఉంచిన కేక్ టిన్లోకి వేసుకొని పైన గార్నిషింగ్ కోసం పిస్తా పప్పులు అలాగే కొన్ని ఖర్జూరం ముక్కలు వేసుకొని వన్ ఎయిటీ డిగ్రీస్కి ఇరవై ఐదు నిమిషాల పాటు బేక్ చేశాను. మనం తయారు చేసే కేక్ సైజుని బట్టి టెంపరేచర్స్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బేక్ అయిపోయిన తర్వాత కేక్ పైన ఒక క్లాత్ని వేసి అలా కొంచెం సేపు చల్లారనివ్వాలి. పైనంతా కూడా చక్కగా చల్లారిన తర్వాత దీన్ని ఈ విధంగా డిమౌల్డ్ చేసుకోవాలి. చాలా రుచిగా అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉండింది కేక్. ఇదే విధంగా గ్లూటెన్ ఫ్రీగా జొన్న పిండితో కన్నా చేసుకోవాలనుకుంటే ఆ రెసిపీని కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆ లింక్ని టైటిల్ పైన ఇస్తాను, ఒకసారి మీకు అవసరం అనిపిస్తే చెక్ చేయండి. అయితే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో అనేది కూడా కమెంట్స్లో తెలియచేయడం మర్చిపోకండి. Thank you for watching.